మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
మనతో ఉన్న గెస్ట్ ఎవరంటే యూట్యూబర్ రెమో ఉన్నారు. ఇప్పుడు ప్రజెంట్ జరుగుతున్న సిచ్యువేషన్స్ కానీ, అవును,
ఏదో ఆ గొడవలు అవి ఇవి అంటే ఇద్దరిని పట్టుకొని వచ్చినా మనం. తర్వాత ఛానల్లో ఇట్లా ఇట్లా చేస్తారా అని చెప్పి అడిగిన, చేసిర్రు వాళ్ళు.
ఒక కామన్ పర్సన్ ని నువ్వు నీ దగ్గర వర్క్ చేయించుకున్నావు, అది కూడా బోల్డ్ కంటెంట్ విధంగా బూతులుగా.
ఎస్ అవును. నేను అంత వల్గర్గా వెళ్ళలేదు.
నువ్వు ఒక అమ్మాయితోని మాట్లాడిస్తున్నావు కదా,
బోల్డ్గా నేను అంత అంత బోల్డ్గా వెళ్ళలేను నేను.
కమిట్మెంట్ అమ్మాయిని అడిగావంట.
కమిట్మెంట్ నేను
ఏమో నువ్వు టార్చర్ పెట్టినావు అని అంటుందిగా. ఏం రికార్డింగ్ ఉంది? ఇజ్జత్ తీసుకుంటున్నావు అంటే తన క్యారెక్టర్ గురించి ఏమన్నా చెప్పిరా మీకు?
ఆ, బరాబర్ చెప్పారు, కానీ అవన్నీ చెప్తే ఊరేసుకొని చచ్చిపోతుంది ఆ పిల్ల.
కేసులు ఎందుకైనా నీ మీద మరి? Welcome to Manam T V. మనతో ఉన్న గెస్ట్ ఎవరంటే యూట్యూబర్ రెమో ఉన్నారు. రెమో టాపిక్ చాలా మందికి తెలుసు. ఈ మధ్య సోషల్ మీడియాలో కూడా కొన్ని గొడవలు కానీ, ఒక అమ్మాయితో జరుగుతున్న డిస్టర్బెన్స్ కానీ ఇవన్నీ ఉన్నాయి. చాలా మంది క్వశ్చన్స్ ఉన్నాయి అనమాట, అసలు నిజ నిజాలు ఏంటి అని. సో మన ముందు ఉన్నారు రెమో. రెమో గారు ఎలా ఉన్నారు?
యా బాగున్నా బాగున్నా, నైస్. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు గెస్ట్ అన్నావు, అది వద్దు మనకి. నేను కూడా నార్మల్ మనిషినే.
మాకు కామన్ మ్యాన్ కూడా సూపర్ మ్యాన్ ఇక్కడ.
ఆహా, అట్లా అదే అంటే ఇంటర్వ్యూకి వచ్చినానా అలా ఏం లేదులే, కానీ నార్మల్గా రేమో అంతే.
ఇప్పుడు ప్రజెంట్ జరుగుతున్న సిచ్యువేషన్స్ కానీ,
ఏదో ఆ గొడవలు అవి ఇవి అంటే ఇంకా పోలీస్ స్టేషన్ పోయినాయి గవి ఇవి.
అవును
అంటే ఏం లేదు, నార్మల్ ఇక ఒక ఇద్దరు ముగ్గురు ఇద్దరిని పట్టుకొని వచ్చినా మనం. తర్వాత ఛానల్లో ఇట్లా ఇట్లా చేస్తారా అని చెప్పి అడిగిన, చేసిర్రు వాళ్ళు. తర్వాత ఒక ఫేమ్ వచ్చినాక ఇక ఎవరికైనా ఉంటుంది కదా కొంచెం. ఇప్పటికీ చాలా ఫేమ్ వచ్చింది వాళ్ళకి. ఒక ఫేమ్ రావాలంటే టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ దాకా చాలా మంది కష్టపడుతుంటారు. లేకపోతే ఒక్క వీడియో వైరల్ అయినా అట్లా ఫేమ్ వచ్చేస్తూ ఉంటుంది. సో వీళ్ళకి ఏంటంటే నేను ఇలా ఇద్దరిని తీసుకొచ్చి ఒక్క ఫైవ్ మంత్స్లో ఫైవ్ మంత్స్లో ఎంతమంది గుర్తుపడుతున్నారంటే రోడ్డు పైన అంతమంది గుర్తుపడతారు, అంత ఫేమ్ ఇచ్చే వాళ్ళకి నేను. సో జనాల పాయింట్ ఆఫ్ వ్యూలో ఏంటంటే నువ్వు ఏం ఫేమ్ ఇచ్చినావు రా, గలీజ్ ఫేమ్ గిలీజ్ ఫేమ్ అని అంటావు.
అవును,
గలీజ్ మాటలు అంటే కూడా నేను ఎక్కువ మాట్లాడమని చెప్పలేదు. గలీజ్ మాటలు అయినా అమ్మ దగ్గరికి అక్క దగ్గరికి వెళ్తూ ఉంటారు వాళ్ళు. నేను అదో అవి ఎందుకు నేను మాట్లాడిపిస్తాను. నార్మల్గా ఏదో ఒక అబ్బాయిని ఒక బాయ్ ఫ్రెండ్ ఇట్లా ఎట్లా తిడతారో నార్మల్గా బాడుకో కానీ అరే ఎదవా గిదవా ఇట్లా తిట్టుకుంటూ అలా వీడియోలు చేయమని చెప్పా కానీ మరి అంత వల్గర్గా గలీజ్ మాటలు తిట్టమని నేను చెప్పలేదు వాళ్ళని. సో అదే ఇష్యూ నడుస్తుంది. ఏంటంటే ఫస్ట్ శిల్ప వెళ్ళిపోయింది. ఆమె ఒక వచ్చిన ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్లో వెళ్ళిపోయింది శిల్ప. ఏంటంటే అప్పటికి మాకు ఫేమ్ వచ్చింది, వ్యూస్ వస్తున్నాయి. యూట్యూబ్లో మీకు తెలుసు కదా, ఇన్స్టాలో అయితే డబ్బులు ఏం రావు, ఓన్లీ ఫేమ్ వరకే, వీడియోలు వైరల్ అవ్వడం వరకే ఉంటుంది అనమాట. యూట్యూబ్లో డబ్బులు వచ్చేది ఏంది, యూట్యూబ్ ఒకటే డబ్బులు వస్తుంది. అప్పటికి మౌంటేషన్ అయ్యే టైంకే ఆమె కొన్ని కొన్ని ఇష్యూస్ చేసింది. అప్పటికి ఇష్యూలు అయితేనే ఉన్నాయి మనకి.
ఓకే, ఇప్పుడు శిల్పా షుజ్జి అనే అమ్మాయిని అంటే ఒక కామన్ పర్సన్ ని నువ్వు నీ దగ్గర వర్క్ చేయించుకున్నావు, అది కూడా బోల్డ్ కంటెంట్ విధంగా బూతులుగా.
ఎస్ అవును. నేనేమంటున్నా, బోల్డ్గా నేను అంత అంత బోల్డ్గా వెళ్ళలేను నేను.
నేను బోల్డ్ కంటెంట్ అంటే చాలా ఉన్నాయి. యూట్యూబర్లో బోల్డ్ కంటెంట్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. నేను అంత వల్గర్గా వెళ్ళలేదు. అంత బెస్ట్ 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 చేస్తున్నా అంతే.
వాళ్ళకన్నా నువ్వు బెస్ట్ చేస్తున్నావు అంటావు. ఓకే.
నేను చెప్పాలంటే ఈ జనరేషన్లో వినండి, ఈ జనరేషన్లో యాజ్ ఎ బెస్ట్ అంటే నేను ఒక్కనే చేస్తున్నా భయ్యా, ఇంకెవ్వరు లేరు. ఎందుకు అంత ఎందుకు పెద్ద పెద్ద సినిమాలలోనే ఎన్నెన్నో గలీజ్ మాటలు మాట్లాడుతుర్రు. రీసెంట్గా వచ్చిన మన అర్జున్ రెడ్డి అయినా కొన్ని కొన్ని ఉంటాయి కదా బూతులు కానీ చిన్న చిన్న వర్డ్స్.
నువ్వు ఒక అమ్మాయితోని మాట్లాడిస్తున్నావు కదా, ఇప్పుడు తన తన ఎక్కడి నుంచి వచ్చింది, తన ఎక్కడి నుంచి తీసుకొచ్చావు నువ్వు? తన ఫ్యామిలీ అంటే వీడియోస్ వల్ల తన ఫ్యామిలీ నుంచి నీకేం ప్రాబ్లం రాలేదా? ఒక అమ్మాయిని తీసుకొచ్చి నువ్వు ఈ విధంగా తీసుకొస్తున్నావు కదా.
అంటే చాలా వచ్చినాయి నాకు, చాలా ప్రాబ్లమ్స్ వచ్చినాయి. ఒక అమ్మాయిని తీసుకొచ్చినా చేస్తున్నా అంటే నేను ఏదైనా ఫస్ట్ క్లారిటీ ఉంటా, పర్మిషన్ అడిగే అన్ని చేసుకొని బాండ్ పేపర్ మీద సైన్ పెట్టుకొని చేయించిన. నేను క్లారిటీ ఉన్నా కాబట్టి చేపించిన అట్లాంటి వీడియోస్. అంత వల్గర్ వీడియో మళ్ళీ అట్లాంటి వీడియోస్ అంటే మీరు వల్గర్ అనుకునేగలరు భయ్యా. ఒక్కొక్కటి కామెంట్లు చంపుతున్నారు నాకైతే. నేను ఒకప్పుడు ప్రాంకులు చేసేటోను నార్మల్గా, మీకు తెలుసు కదా నార్మల్గా నేను రివ్యూస్ కానీ నార్మల్గా ప్రాంక్ వీడియోస్ కానీ అవి చేసుకుని ఉండేటోను అనమాట. నాకు అవన్నీ తలుచుకునేసరికి ఇప్పుడున్న బ్యాడ్ కామెంట్స్కి అప్పుడు బ్యాడ్ కామెంట్స్కి నాకు అసలు పిచ్చెక్కుతుంది అనమాట చెప్పాలంటే. ఎందుకు వీళ్ళని తీసుకొచ్చినా, ఎందుకు ఇలాంటి వీడియోలు చేసినా, ఎందుకు వీళ్ళని తీసుకొచ్చి ఫేమ్ చేపించి వాళ్ళు ఇప్పుడు సపరేట్గా పెట్టుకుంటున్నారు, సపరేట్గా చేసుకుంటున్నారు వీడియోలు అందరు ఇప్పుడు వాళ్ళు. సో ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే ఆమె ఎక్కడ అంటే ఈసీఎల్లో ఉంటుంది ఆమె. సో నాకు అప్పట్లో నేను టూ థౌసండ్ ట్వంటీ వన్లో ట్వంటీ టూలో ప్రాంకులు చేస్తుండే అనమాట. సో అప్పుడు ఆమె మా ఫ్రెండ్ ద్వారా ఆమె పరిచయం నాకు. సో వచ్చింది ఒక చిన్న వీడియో ప్రాంక్ షూట్ ఇట్లా చేసినాం అనమాట. సో అది ఒక ప్రాంక్ షూట్ చేయగానే తర్వాత కట్ చేస్తే మళ్ళీ ఒక one and half year one and half year తర్వాత మళ్ళీ మెసేజ్ చేసింది నాకు ఇన్స్టాలో, ఇలా నాకు కూడా యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్ ఏమో చేద్దాం మనము అది అని చెప్పేసింది. చెప్తే సరేలే ఒకసారి నీ ఫొటోస్ పంపియు అది అని అన్న. అప్పటికి అప్పుడైతే మరీ ఊరామె లెక్క అంటే బక్కగా ఎట్లనో ఉండేదన్నమాట. కావాలంటే ప్రాంక్ వీడియో చూపిస్తాను మీకు, నాది అప్పుడు ఛానల్స్ పోయినాయి కానీ ఫేస్బుక్లో ఒక చిన్న రీల్ షార్ట్ వీడియో అయితే పెట్టుకున్నాను అనమాట, అది చూపిస్తాను నేను, గుర్తు చేయండి లాస్ట్లో. సో ఆమె అప్పుడు ఎట్లుంది ఇప్పుడు ఎట్లుందని చూపిస్తా. సో ఇప్పుడు ఏంటంటే ఆమె నాకు మెసేజ్ చేయగానే సరే ఓకే బాగుంది కదా, సో ఇట్లా ట్రావెల్ చేద్దాం. తర్వాత సుజన్ గాడు నా దగ్గరనే ఉంటుండే, వాడు నాకు ఇన్స్టాలో మెసేజ్ చేసి వచ్చి ఇట్లా ఎడిటింగ్ ఎడిటింగ్ నా దగ్గరనే ఉండి నేర్చుకొని నా ఇంట్లోనే పెట్టుకున్నావని. వన్ అండ్ హాఫ్ ఇయర్ నా ఇంట్లోనే ఉన్నాడు వాడు, నాతో పాటే ఉన్నాడు. ఫుడ్ కానీ షెల్టర్ కానీ అన్నీ నేనే చూసుకుంటా, ఫోన్ రీఛార్జ్ రీఛార్జ్తో సహా మొత్తం నేనే చూసుకుంటా వాని. సో నాకు నాకేంటంటే జస్ట్ ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేసేవాడు వీడియోస్. సో ఇంకెన్ని రోజులు ఇట్లా ఎడిటింగ్ చేస్తాడు వీడు, ఏం చేస్తాడు ఏంది అనేసి ఓ యూట్యూబర్గా చేస్తావారా, యూట్యూబ్గా వీడియోలు చేద్దాం మనం చేస్తావా అని అంటే నేను ఒక అమ్మాయిని తీసుకొచ్చి ఇట్లా సెట్ చేసి ఇట్లా పెళ్ళి అయినట్టు కొంచెం యాక్టింగ్ చేసి ఇలా చేద్దాం రా అని చెప్పేసి ఇట్లా చేద్దామని చెప్తే వాడు ఓకే అన్నాడు. నేను అందరూ పర్మిషన్ తీసుకొని ఓకే అనగానే వాళ్ళిద్దరిని ఇక ఒక వీడియో చేసిన, ఫస్ట్ వీడియో నార్మల్గా మాల్లో కలిసిన వీడియో ఇట్లా చేసి ఇట్లా మాట్లాడుకున్నాం. ఫస్ట్ షాపింగ్ వీడియో ఏంటంటే బట్టలు ఇప్పించడం, ఆ వీడియో కానీ కొంచెం వైరల్ అయింది. దాని తర్వాత పెళ్లి వీడియో చేసిన ఒకటి, టెంపుల్లోకి తీసుకెళ్ళి పెళ్లి చేయడం అది ఇది అంతా నార్మల్గా స్కూల్ డ్రెస్ స్కూల్ డ్రెస్ వేసి యాక్చువల్గా
స్కూల్ డ్రెస్ వేసి. స్కూల్ డ్రెస్ ఎందుకు వేసినావు అసలు నాకు అర్థం కాక? అంటే పిల్లలు చెడిపోవాలనా చూసేవాళ్ళు?
లేదు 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 పిల్లలు చెడిపోవడానికి కాదు. యాక్చువల్ స్కూల్ డ్రెస్ ఎందుకు వేసా అంటే ఒక స్కూల్లో ఒక చిన్న కాన్సెప్ట్ వైజ్గా వెళ్దామని అనుకున్నా నేను. ఆ వీడియో చూపిస్తాను మీకు కూడా. ఏంటంటే నైంటీస్ కిడ్స్ రీసెంట్గా ఒక సినిమా వచ్చింది తెలుసు కదా, అది సినిమా రాగానే నేను చేసిన అది నైంటీస్ కిడ్స్ అనే వీడియో. నైంటీస్ కిడ్స్ అనే ఒక స్కూల్లోకి వెళ్ళి ఒక చిన్నగా స్కూల్ డ్రెస్లో ఇలా ఒక చిన్న షార్ట్ ఫిల్మ్ లాగా తీద్దామని అనుకున్నాను నేను. దాని తర్వాత అప్పటికప్పుడు నాకు థాట్ వచ్చింది, అరే ఒక చిన్న వీడియో చేద్దాంలే, పెళ్ళి అయిపోయినట్టు ఇట్లా ఒక వీడియో చేస్తే కాన్సెప్ట్ లాగా. ఇప్పుడు ఈ మధ్య ట్రెండింగ్ కదా, ఇద్దరు చిన్నపిల్లలు పెళ్లి చేసుకొని అప్లోడ్ చేయడము, చిన్న చిన్న వీడియోలు మాట్లాడుకోవడం, ఇంట్లో కూర్చొని కొట్లాడుకోవడం, అవి ఇవి అంతా ట్రెండింగ్ కదా ఇప్పుడు. సో అలా ఆ టైప్లో నేను ప్లాన్ చేసిన అనమాట. సో వీలైందిగా ఒక రెండు మూడు మాటలు తిట్టుకోవడం గిట్టుకోవడం అవి బాగా వైరల్ అయినాయి వీడియోస్. సరేలే జనాలు ఆదరిస్తారు కదా, మంచి షేర్స్ కొడుతున్నారు. షేర్లు లైక్ల కంటే లైక్లు ఒక హండ్రెడ్ కే లైక్స్ ఉంటే షేర్లు ఫైవ్ హండ్రెడ్ కే షేర్స్ ఉంటుంటాయి తెలుసా.
ఓకే,
అంత జనాలు అంత ఆదరిస్తారు కాబట్టి నేను అలా కంటిన్యూ చేశా అంతే. అది కూడా ఒక ఫైవ్ మంత్స్లో ఫైవ్ మంత్స్లో ఎంత గ్రోత్ వచ్చిందంటే అంత గ్రోత్ వచ్చింది మాకు. యూట్యూబ్లో మానిటేషన్ ఆన్ అయ్యే టైం ఆన్ అయిపోయింది. అప్పుడు ఒక టెన్ డాలర్స్ ఫిఫ్టీన్ డాలర్స్ పడే టైంకి శిల్ప వెళ్ళిపోయింది. అప్పటికి మాకు గొడవలు అవుతున్నాయి. వాళ్ళ ఇంట్లో పెద్ద పెద్ద వాళ్ళ అన్న వాళ్ళు ఫోన్ చేసి వార్నింగ్ చేయడము, వాళ్ళ డాడీ ఫోన్ చేసి వార్నింగ్ చేయడం, నాకే వార్నింగ్ చేయడము.
మీకా
తర్వాత ఒక రెండు మూడు సార్లు వెళ్ళిపోయింది, రెండు మూడు సార్లు వెళ్ళిపోయింది. మళ్ళీ ఫోన్ చేయడం, మళ్ళీ రావడం, మళ్ళీ చేస్తా అని చెప్పడం, అవి చేయడం, ఇట్లా రెండు మూడు సార్లు అయిపోయింది. ఫోర్త్ టైం మీకు ఒక వీడియో చూపెట్టానా ఇప్పుడు వెళ్ళిపోతుంది అది అనగానే వెళ్ళిపోతుంది అనగానే ఫేమ్ వచ్చేసింది అప్పటికి ఆమెకి. బాగా ఫేమ్ రాగానే ఇక జనాలందరూ బాగా గుర్తుపట్టడం మొదలు పెట్టారు. మేము అమీర్పేటలో అమోఘ టీ స్టాల్ ఐడియా ఉందా మీకు? అమోఘ టీ స్టాల్లో చాయ్ టీ తాగేటప్పుడు, టిఫిన్ తినేటప్పుడు ఎంతమంది అబ్బాయిలు ఎంతమంది అమ్మాయిలు వచ్చి గుర్తుపట్టేటోళ్ళు తెలుసా వాళ్ళని. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేటోని కొంచెం. సరేలే నా వల్ల ఇట్లా ఆ అమ్మాయి ఏం పని చేయకపోతుండే, అబ్బా ఏం చేయకపోతుండే, వీడా నాతో పాటే ఉంటుండే, నాతో పాటే చేస్తుండే అంతా.
ఇప్పుడు అమ్మాయి చెప్పుకుంటుంది అంతా నేనే చేశాను, నా వల్లనే అదంతా క్రెడిట్ అని.
సరే మరి ఆమె అంతా చెప్పినప్పుడు మరి ఆ ఇంటర్వ్యూలో ఎందుకు చెప్పింది మరి వేదాంత్ వీడియోలో ఇంటర్వ్యూలో అన్ని ఆయననే చేపించిండు, ఆయననే గలీజ్ మాటలు మాట్లాడిపించిండు, అన్ని ఆయననే చేసిండు అని చెప్పి.
ఏమని? ఏమో నువ్వు టార్చర్ పెట్టినావు అని అంటుందిగా.
ఏం టార్చర్ పెడతా అబ్బా నేను అసలు.